కాస్ట్ అయితే చూస్తే మీరు షాక్ అవుతారు. అది అక్షరాల 2300 పర్ మీటర్ అంట వ్యూవర్స్. వ్యూవర్స్, ఈ రెయిన్లో టీ తాగుతుంటే ఏమన్నా ఫీల్ ఉంది వ్యూవర్స్, అస్సలు క్రేజీ. గుడ్ మార్నింగ్ వ్యూవర్స్, ఇవాళ ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియో మీ దగ్గరికి తీసుకొని వచ్చేసా. అదే మన Sleep Easy sofa and mattresses factory outlet. So ఇవాళ ఈ ఫ్యాక్టరీ అవుట్లెట్లో సోఫాస్ ఎలా తయారు చేస్తారో అండ్ మెటీరియల్స్ ఏం యూస్ చేస్తారో అండ్ ఫ్యాబ్రిక్స్ ఏంటి అన్నీ తెలుసుకుందాం viewers. Let's get ready. Viewers, ఇప్పుడైతే ఓవరాల్ ఈ ఫ్యాక్టరీ అవుట్లెట్ యొక్క క్విక్ ఓవర్ వ్యూ చూసేయండి. సో వ్యూవర్స్, ప్రజెంట్ అయితే ఈ సోఫా ఆర్డర్ అయితే తయారు చేస్తున్నారు వ్యూవర్స్, చూడొచ్చు మీరు. సో వ్యూవర్స్, వీళ్ళు యూజ్ చేసే మెటీరియల్స్ అండ్ క్వాలిటీ వచ్చేసి pine wood and gurjan plywood use చేస్తారంట లైక్ సోఫా ఫ్రేమింగ్కి. అండ్ ఫోమ్ వచ్చేసి Duroflex and Century and Reliance fibre కూడా యూజ్ చేస్తారంట లైక్ కస్టమర్ డిపెండెంట్ బట్టి. వీళ్ళు యూజ్ చేసే ఫ్యాబ్రిక్స్ వచ్చేసి Darpan and Mittals fabrics. And టోటల్గా 4 కంపెనీ ఫ్యాబ్రిక్స్ అయితే యూజ్ చేస్తారంట వ్యూవర్స్. అండ్ ఫ్యాబ్రిక్స్లో కూడా 2 టైప్స్ ఉంటాయి వీళ్ళ దగ్గర, అదే రెగ్జిన్ అండ్ క్లాత్ అంట. అండ్ డిఫరెంట్ ప్రైస్ రేంజింగ్లో కూడా ఉంటాయంట వ్యూవర్స్. సో వ్యూవర్స్, ఈ పిన్ గన్ అయితే యూజ్ చేసి ఫ్యాబ్రిక్ని ఫ్రేమ్కి స్టాపుల్ చేస్తారు వ్యూవర్స్. అండ్ ఆల్సో వీళ్ళు ఓవరాల్ హైదరాబాద్లో ఫ్రీ డెలివరీ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. Aditya గారు ఈ factory owner viewers. And total staff చూసుకుంటే మనకి 2 స్టాఫ్ మెంబర్స్ అండ్ ఇద్దరు వర్కర్స్ అయితే ఉంటారు. స్టాఫ్ పని ఏమిటంటే కస్టమర్ సైట్కి విజిట్ అయ్యి వాళ్ళ రిక్వైర్మెంట్స్ తీసుకొని అండ్ మెజర్మెంట్ అండ్ యొక్క కొటేషన్స్ అనేది స్టాఫ్ యొక్క పని వ్యూవర్స్. అండ్ ఇద్దరు వర్కర్స్ అయితే ఇక్కడ ఫ్యాక్టరీలోనే ఉంటారంట. లైక్ ఒక రూమ్ కూడా కట్టించారు వాళ్ళకి. సో వర్క్ అనేది 24/7 అయినా చేసుకుంటారు వ్యూవర్స్. అండ్ ఇద్దరికి 10 years of experience ఉన్న వర్కర్స్ ఈ ఫీల్డ్లో. అండ్ ఈ బిజినెస్ కూడా స్టార్ట్ చేసి 2.5 years అయితే అవుతుందంట వ్యూవర్స్. సో వ్యూవర్స్, మనం చూసుకుంటే ఫ్యాక్టరీ అయితే చాలా పెద్దగా అయితే ఉంది వ్యూవర్స్. ఈ ఫ్రంట్ ఏరియా కూడా లైక్ సార్ వాళ్ళ ప్లాన్ ఈ ఏరియాలో మ్యాట్రెసెస్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ పెడదామని ఉన్నారంట. లైక్ ప్రాసెస్లో ఉన్నారంట, లైక్ ఫర్దర్లో ప్లాన్ చేద్దామని. బట్ వీళ్ళు మ్యాట్రెసెస్ ఆర్డర్ కూడా తీసుకుంటారు వ్యూవర్స్.
ఈ అన్న అయితే మనకి చెట్టు ఎక్కి ఈ జామున్ పండ్లు అయితే తీసుకొని వచ్చాడు వ్యూవర్స్. ఈ చెట్టు ఫ్యాక్టరీ పక్కనే ఉంది. జామున్ పండ్లు అయితే చాలా టేస్టీగా ఉన్నాయి, చాలా బాగున్నాయి వ్యూవర్స్. సో వ్యూవర్స్, ఈ ఫ్యాబ్రిక్స్లో అయితే చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి. Like some 500+ colours and different qualities ఉన్నాయి వ్యూవర్స్. క్లాత్ అయితే 400 to 500 నుంచి స్టార్టింగ్ ప్రైస్ అంట. అండ్ రెగ్జిన్ వచ్చేసి 450 నుంచి స్టార్టింగ్ రేంజ్ అంట వ్యూవర్స్. మిట్టల్స్ వాళ్ళది ఒక ఫ్యాబ్రిక్ వస్తుంది వ్యూవర్స్. ఆ ఫ్యాబ్రిక్ కాస్ట్ అయితే చూస్తే మీరు షాక్ అవుతారు. అది అక్షరాల 2300 పర్ మీటర్ అంట వ్యూవర్స్. లైక్ అన్నిటికన్నా కాస్ట్లీ ఫ్యాబ్రిక్ అనే చెప్పొచ్చు మనము. సో వ్యూవర్స్, వీళ్ళ పేమెంట్ మెథడ్ కూడా 50% అయితే ప్రీ పేమెంట్ చేయాలంట అండ్ 50% ఆఫ్టర్ డెలివరీ పేమెంట్ ఉంటుందంట వ్యూవర్స్. అండ్ ఆల్సో 10 to 15 డేస్లో అయితే మీ సోఫాస్ అయితే రెడీ అండ్ డెలివర్ అయిపోతాయంట వ్యూవర్స్. అండ్ if అర్జెంట్గా కావాలంటే 5 డేస్ మ్యాక్స్లో మీకు డెలివరీ అయిపోతుందంట. అండ్ అగైన్ వీళ్ళైతే ఫ్రీ డెలివరీ ప్రొవైడ్ చేస్తున్నారు overall Hyderabad and with no labour charges included viewers. So viewers, sofa warranty చూసుకుంటే 10 years of warranty అయితే ఇస్తున్నారు వ్యూవర్స్, బోత్ ఫ్రేమ్కి ఇంకా ఫోమ్కి. ఇండస్ట్రీలో ఎవ్వరు 10 years warranty అయితే ఇవ్వరు వ్యూవర్స్. స్లీప్ ఈజీ వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ క్లాత్కి 5 years and రెగ్జిన్కి 3 years warranty అయితే ఇస్తారంట. అండ్ క్లాత్ అండ్ రెగ్జిన్కి కంపెనీ వాళ్ళే వారంటీ ప్రొవైడ్ చేయడం జరుగుతుందంట. సో ఈవినింగ్ అయితే రెయిన్ పడింది వ్యూవర్స్. సో ఆ రెయిన్లో సమోసా అండ్ చాయ్ యొక్క కాంబినేషన్ ఆహా సూపర్ అసలు. అన్న మనకి సమోసా అయితే తినిపించాడు. సమోసా కూడా వేడివేడిగా ఈ వానలో చాలా బాగున్నాయి వ్యూవర్స్. అండ్ రాఘవేంద్ర హోటల్కి అయితే టీ తాగనీకి వచ్చేసాం వ్యూవర్స్. ఈ రెయిన్లో టీ తాగుతుంటే ఏమన్నా ఫీల్ ఉంది వ్యూవర్స్, అస్సలు క్రేజీ. స్లీప్ ఈజీ వాళ్ళ ఫ్యాక్టరీ అవుట్లెట్ వచ్చేసి BN Reddy main road signal నుంచి టువర్డ్స్ ఇబ్రహీంపట్నం వెళ్ళే రూట్లో ఫస్ట్ సిగ్నల్ వస్తుంది వ్యూవర్స్. అండ్ ఈ సిగ్నల్ పేరు వచ్చేసి నాగార్జున సాగర్ కాంప్లెక్స్ అంటారంట. అండ్ రైట్ సైడ్కి ఒక ఆర్చ్ అయితే వస్తుంది వ్యూవర్స్. అండ్ ఆ ఆర్చ్ నుంచి సెకండ్ రైట్ సైడ్ మనకి వెంకటేశ్వర స్వామి టెంపుల్ అనేది వస్తుంది వ్యూవర్స్. అండ్ అక్కడ నుంచి డెడ్ అండ్ లెఫ్ట్ అయితే తీసుకోవాలి వ్యూవర్స్. అండ్ ఒక 100 మీటర్స్ మనకి లెఫ్ట్ సైడే మన ఫ్యాక్టరీ అవుట్లెట్ అయితే ఉంటుంది వ్యూవర్స్.
Viewers, మీరు కూడా ఫర్నిచర్ తయారు చేయించుకోవాలంటే మీకు క్విక్గా కాస్ట్ అయితే చెప్పేస్తాను. వన్ సీట్ మేకింగ్ కాస్ట్ వచ్చేసి 8,000 పడుతుంది వ్యూవర్స్. ఫ్రేమ్, ఫోమ్ అన్నీ included, but fabric quality and customization మీరు డిసైడ్ చేసుకోవాలి కి సపరేట్ ఫ్యాబ్రిక్ కాస్ట్ ఉంటుంది దానికి. అండ్ బేసిక్ సోఫా కాస్ట్ వచ్చేసి 20,000 నుంచి 25,000 వరకు ఉంటుంది. అండ్ మిడ్ రేంజ్ అయితే 30,000 టు 60,000 అయితే ఉంటుంది. అండ్ కొంచెం ప్రీమియం రేంజ్ అయితే 70,000 నుంచి 3 lakh వరకు ఉంటుంది వ్యూవర్స్. లైక్ మీకు ఎలా కావాలంటే ఫుల్లీ కస్టమైజ్ చేస్తారు వ్యూవర్స్. లైక్ డిపెండ్స్ ఆన్ మీరు నచ్చినట్టు. అండ్ 24/7 అయితే సర్వీస్ చేస్తారు వ్యూవర్స్. సో వ్యూవర్స్, ఒకవేళ మీకు సోఫాస్ అండ్ ఎనీ ఫర్నిచర్ కావాలంటే తప్పకుండా వీళ్ళని కాంటాక్ట్ అయితే అవ్వండి. మీకు the best price అయితే ప్రొవైడ్ చేస్తారు. And last but not the least, క్వాలిటీలో తగ్గేదేలే. Thank you for watching viewers.